Lalitha News కి స్వాగతం. కొడకండ్ల మండలంలో కాంగ్రెస్ నుంచి బిఆర్ఎస్ లో భారీ చేరికలు. కొడకండ్ల మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కొడకండ్ల మండల ఇన్ఛార్జ్ బబ్బూరి శ్రీకాంత్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సమక్షంలో రేగుల మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, 20 మంది కార్యకర్తలు, కొడకండ్ల మండలం మాజీ ఎంపీటీసీ విజయలక్ష్మి అమరేందర్ రెడ్డి, కొడకండ్ల మండల యాదవ సంఘం నుంచి 20 మంది, హనుమాన్ యూత్, తూర్పు బజార్ యూత్ సభ్యులు 70 మంది యువకులు, ముదిరాజ్ సంఘం నుంచి 20 మంది కార్యకర్తలు, గంగపుత్రులు 5, మొత్తం 5 గ్రామ పంచాయతీల నుంచి 450 మంది కాంగ్రెస్ కార్యకర్తలకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు కండువా కప్పి బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించారు.
గారు కొడకండ్ల సోషల్ మీడియా గారు కూడా రేజుల నవీన్ కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు కూడా వచ్చి వారిని కండువా కప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. సూదగాని మహేష్ ఆహ్వానం పలుకుతున్నాం. మామిడి మల్లయ్య గారు కూడా, బొమ్మెరబోయిన ఉప్పలయ్య గారు, బొమ్మరబోయిన జయమ్మ గారు, బొమ్మరబోయిన స్వప్న గారు, కోలా రామూర్తి గారు, మాజీ మల్ల స్వర్ణగుడి వ్యవస్థాపక అధ్యక్షులు గారిని కూడా వచ్చి కండువా కప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. బొమ్మరబోయిన స్వప్న గారు, బొమ్మరబోయిన యాదగిరి గారు, బొమ్మరబోయిన కుమార్ గారు, కోలా రామూర్తి గారు, టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక కొడకండ్ల అధ్యక్షులు గారు, కోటా భిక్షమయ్య గారు, నామాల వినయ్ గారు, గచ్చి కొమరయ్య గారు, కోట విశాల్, కోట మహేష్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.